Welcome to channel. రేపు 90 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అతి అద్భుతమైనటువంటి శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి ఈ రోజు నుంచి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి చికాకులు చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ అన్నీ తొలగిపోయి ఏ మాత్రమైనటువంటి కొదవ లేకుండా ఆర్థికంగా స్థిరపడతారు. ఈ రాశి వారి యొక్క ప్రేమ జీవితంలో క్రమశిక్షణ, దాపరికాలు లేకుండా చెప్పడం చాలా అవసరం. వృత్తిపరమైన సమస్యలు ఏవి కూడా మిమ్మల్ని ప్రభావితం చేయలేవు. ఆరోగ్యం, సంపద రెండూ కూడా ఎంతో అద్భుతంగా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో చికాకులన్నీ కూడా తొలగిపోయి ఉత్సాహాన్ని పెరుగుతాయి. మీ యొక్క రొమాంటిక్ లైఫ్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ప్రవేశించడం వల్ల మీ యొక్క జీవితానికి కొత్త సంతోషాన్ని తీసుకొస్తుంది. మీ ప్రేమ జీవితంలో అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. వివాహిత కుంభరాశి జాతకులు ఆఫీస్ రొమాన్స్కు దూరంగా ఉండాలి. ఆఫీస్లో అనవసర విషయాల్లో చిక్కుకోకండి. ఇది మీ జీవితంలో కొత్త సమస్యలు తీసుకువస్తుంది. కుంభరాశి వారికి ఆరంభంలో ఆఫీస్లో చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ కూడా కాలం గడిచే కొద్దీ అన్ని విషయాలు తిరిగి ట్రాక్లోకి వస్తాయి. ఆఫీస్ రాజకీయాలు మీకు చికాకు తెప్పించవచ్చు. మీ పనితీరుపై దృష్టి పెట్టండి. సహోద్యోగులతో కలిసి పనిచేయండి. Architecture, IT, hospitality, health care, animation రంగాల వారికి విదేశాల్లో అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులు కూడా ఆత్మవిశ్వాసంతో కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. ఈ రాశి వారికి డబ్బు విషయంలో సానుకూలత ఉంటుంది. అదనపు ఆదాయాన్ని స్టాక్ మార్కెట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ఉపయోగిస్తారు. డబ్బు వివాదాల్లో పరిష్కరించడానికి ఎంతగా సహాయపడుతుంది. ఆస్తికి సంబంధించి ఏదైనా చట్టపర వివాదం ఉంటే అది పరిష్కారం అవుతుంది. డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. గత పెట్టుబడులు కూడా మీకు లాభాలు ఇచ్చే అవకాశం ఉంది. మార్కెట్ రీసెర్చ్ నిపుణుల సలహా మేరకు పెద్ద ఎత్తున జరుగుతాయి. కుంభరాశి జాతకుల్లో కొంతమందికి ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. అద్భుతమైనటువంటి మార్పులు మీకు తప్పకుండా రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రోజు వ్యాయామం చేయండి, ఇంకా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కారకుడు కుంభరాశి వారికి శుక్రగ్రహం. అలాంటి శుక్రగ్రహము శుద్ధ నవమాధిపతి అవుతూ ఉంటాడు. కేంద్ర కోణాధిపతి ఆయన 7వ స్థానంలో 24 ఆగస్టు వరకు కూడా సంచారం చేసి 25 ఆగస్టు నుంచి కూడా అష్టమ స్థానానికి సంచారం చేస్తూ ఉంటారు. కన్యారాశిలో స్థితిని పొంది ఉంటారు. రాహు ద్వితీయంలో ఉంటారు. కేతువు అష్టమంలో ఉంటారు. ఇది గ్రహస్థితి అనేది కొనసాగుతూ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మొదటిగా విద్యార్థులను కనుక తీసుకున్నట్లయితే యోగ కారకుడైనటువంటి శుక్రగ్రహంతో ఉన్నాడు. విద్యార్థులకు ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా ఎంతో అద్భుతంగానే ఉంటుంది. కానీ వక్రీకరించింది బుధగ్రహం కాబట్టి కొంత కమ్యూనికేషన్లో జాగ్రత్తగా చూస్ చేసుకుంటే మంచిది. మీరు రాయబోయేటటువంటి ఎగ్జామ్స్ కావచ్చు, మీరు అప్లై చేసేటటువంటి ఏదైనా అప్లికేషన్ అనేది ఫిల్ చేసేటటువంటి అప్లికేషన్ కావచ్చు, యూనివర్సిటీకి అప్లై చేసేటటువంటి విషయాల్లో కావచ్చు, లేకపోతే విదేశాలకు ట్రాన్సాక్షన్స్కి మెయిల్ చేసేటప్పుడు కొంచెం చెక్ చేసుకొని చేసుకోండి. అల్టిమేట్గా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా బుధగ్రహం యొక్క స్థితి ఏదైతే ఉందో ఈ యొక్క స్థితి అనేది ఎప్పుడైతే 6వ స్థానానికి వెళుతూ ఉంటుంది, ఆగస్టు 23వ తేదీ దాటిన తర్వాత నుంచి కూడా విద్యార్థులు కొంచెం విద్యలో ఫోకస్ అనేది ఉంటూ ఉంటుంది. ఫోకస్ అయితే ఉండాలి, కొంచెం డైవర్షన్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి బుధుడి మీద రాహు చూస్తూ ఉంటాడు. కాబట్టి మాస అంతం చివరి వారంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. విద్యార్థులు బహుదూరం వెళ్ళి చదువుకునేటువంటి అవకాశాలు మాత్రం చాలా మెండుగానే కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా వృత్తిలో ఎంతో అద్భుతంగా రాణిస్తారు. దశమాధిపతి ఎవరనంటే వృత్తికి సంబంధించినటువంటి గ్రహం కుజగ్రహము. ఆయన 4వ స్థానంలో గురుడితో లాభాధిపతితో గురుడితో కలిసి మీ యొక్క వృత్తి స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నాడు. 10, 11వ స్థానాధిపతి చూస్తూ ఉన్నాడు అంటే చాలా మంచిదని చెప్పాలి. గురుడు ఎక్స్పెన్స్ చేసే గ్రహం. మీ యొక్క వృత్తిలో అనేది ఎక్స్పెన్స్ అనేది ఉంటుంది. మంచి మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటాయి. మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. పైవారు మీ యొక్క సుపీరియర్స్ అనేది మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీకు ఏదైనా అప్రిషియేషన్, పొగడ్తలు లాంటివి కూడా అన్నీ కూడా అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీరు వర్క్ హార్డ్ చేయండి, సిన్సియర్గా ప్రయత్నం చేస్తూ ఉండండి. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. 27 నుంచి ఈ యొక్క కుజగ్రహం ఏదైతే ఉందో పంచమాధిపతిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వృత్తి నుంచి అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. కొంతమంది జాబ్ చేంజ్ కావచ్చు, వృత్తిలో మార్పులు చేర్పులు అనేవి చేసుకోవడానికి కూడా అవకాశాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కొంతమంది బదిలీలో అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలనంటే ఎప్పటి నుంచో మీరు మంచి మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక హయ్యర్ ప్యాకేజ్ వచ్చినా సరే కొంతమంది వెళ్ళిపోవచ్చు. ఎలా అయితే మొత్తం మీద ఎంతో పాజిటివ్ ఉండబోతూ ఉంది. ఉద్యోగంలో కూడా ఎన్నో మార్పులన్నీ ఉండబోతూ ఉన్నాయి. 6వ స్థానంలో రవిగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గవర్నమెంట్ ఆపర్చునిటీస్ అనేవి అధికంగా రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నోటిఫికేషన్ పడడం కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి రాయటం లాంటివి కావచ్చు, ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు మునుముందు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో కనుక చూసుకున్నట్లయితే వ్యాపార స్థానంలో బుధుడు మరియు శుక్రుడు ఉన్నారు. కాబట్టి వ్యాపారం చాలా అద్భుతంగానే ఉంటుంది. పెద్ద ఒడిదుడుకులు అనేవి లేకుండా ఉంటూ ఉంటుంది. ఎప్పటి వరకు అంటే 3వ వారం వరకు అని చెప్పవచ్చు. మీకు వ్యాపారంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. వారి ద్వారా మరికొంత కాంట్రాక్ట్స్ రావటం లాంటివి ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే రవి కూడా తన యొక్క స్వస్థానానికి వస్తూ ఉంటారు, సింహరాశి వారికి వ్యాపారంలో మరింత అభివృద్ధి అనేది కనపడుతూ ఉంది. వ్యాపార విస్తరణ చొచ్చుకుపోవటం లాంటివి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఎవరైనా సరే కొత్త వారు వ్యాపార పరంగా జాబ్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుంభరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతున్నాయని కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వితీయంలో లాభాన్ని చూస్తూ ఉంటారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం ఆయన చతుర్థంలో కేంద్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ధనలాభం అనేది చాలా విశేషంగా ఉంటుంది. కుజగ్రహం యొక్క దృష్టి అనేది స్వస్థానమైనటువంటి వృశ్చికం మీద పడుతూ ఉంటుంది. అసలైన చతుర్థంలో కొనసాగుతూ ఉన్న ప్రాపర్టీస్ ద్వారా లాభాలు రావటం, భూములు కొనుగోలు ద్వారా వ్యాపారాలు కొంతమంది చేస్తూ ఉంటారు, ట్రాన్సాక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మీకు ఎన్నో లాభాలను మీకు తీసుకురాబోతూ ఉంది.
అదేవిధంగా రాహుగ్రహము కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులు ద్వితీయంలో సంచారం చేస్తూ డబ్బులనేవి వస్తూ ఎక్కడ పోగు చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి అనేవి ఈ రాశి వారికి కొంత డైనమాని ఇస్తూ ఉంటాయి. కాబట్టి ప్రాపర్గా ఇన్వెస్ట్ కనుక చేసుకుంటూ ఉన్నట్లు మంచిదని చెప్పొచ్చు. డైలీ మీకు ఆర్థిక అభివృద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. కాంట్రాక్ట్ వర్కర్ ఉంటూ ఉంటారు, వారికి కూడా డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్కి ఏదైనా మంచిదా కాదానంటే not so good అని చెప్పొచ్చు. కొంచెం ఫ్లక్చుయేషన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరిస్తే సరిపోతుంది. మార్కెట్లో జరిగేటటువంటి ఒడిదుడుకులు కొన్ని కొన్ని కుదుపునిచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. చతుర్థంలో గురు కుజగ్రహాల యొక్క స్థితిగతుల వలన ఇంట్లో కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. బంధుమిత్రుల యొక్క సమాగమనము ఉంటుంది. ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కంఫర్ట్ జోన్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మదర్ హెల్త్ యొక్క విషయంలో కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. చిల్డ్రన్స్ విషయంలో సంతాన సంబంధమైనటువంటి విషయాలు కనుక తీసుకున్నట్లయితే పంచమాధిపతి బుధ గ్రహము 7వ స్థానంలో శుక్రునితో కలిసి యోగకారక స్థితిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి బహుదూరంలో ఉన్నటువంటి మీ యొక్క సంతానం యొక్క ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. ఎంతో అద్భుతమైనటువంటి రోజులు మీకు రాబోతూ మీ యొక్క సంతానం విషయము తీసుకున్నట్లయితే విద్యలో కావచ్చు, ఆటపాటల్లో కావచ్చు అద్భుతంగా రాణిస్తబోతూ ఉన్నారు. పంచమాధిపతి 6లో సంచారం చేస్తాడు. 23 దాటిన తర్వాత లవ్ అండ్ ఎఫెక్షన్ లాంటివి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ యొక్క రహస్యాధిపతి శని భగవానుడు మీ యొక్క రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. రవి గ్రహము కూడా మనకు 17 నుంచి జాయిన్ అవుతూ ఉంటారు సింహరాశిలో. కాబట్టి శని రవి గ్రహాలు శుభదృష్టి వల్ల కొంచెం యోగాలు వచ్చేటటువంటి యోగాలు ఎక్కువగా కనిపిస్తూ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోతాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు రహస్యాధిపతి శని భగవానుడు వక్రీకరణించి ఉన్నాడు. మీకు ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ ద్వితీయంలో రాహువు సంచారం చేస్తూ ఉన్నా తీసుకున్నటువంటి ఫుడ్ హ్యాబిట్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంది. ఫుడ్ హ్యాబిట్స్ కనుక కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఎలాంటి పెద్దగా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు లేవు. శుక్రుడు కూడా యోగకారకుడని చెప్పొచ్చు. మీ యొక్క రాశిపై దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి బాగుంటుంది. స్త్రీలకు కూడా యోగిస్తుందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో విపరీతమైనటువంటి యోగాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.